హలో, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు మరి వాగు మాసారం నుండి మరి పాలబండికి అయితే మేము వెళ్ళటం జరుగుతుంది. చూస్తున్నారు కదా, భయంకరంగా మరి వాగు ప్రవహిస్తుంది. మరి ఆటోలు కొన్ని బండ్లు వెళ్తూ ఉన్నాయి, కానీ ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. మరి ఇలాంటి వాగులు ఎప్పుడూ మరి బ్రిడ్జీలు నిర్మించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి వాహనదారులు చాలా ఇబ్బంది పడతారు కాబట్టి ప్రయాణాలు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చేయాలని మరి మనం తెలుసుకోవాలి. ఇలాంటి బ్రిడ్జీలు మరి ఇలాంటి ప్రమాదంలో కూడా మనుషులు నడిచి వెళ్తున్నారు. ప్రస్తుతానికి మా ముందు ఒక ఆటో ఉంది. మరి మా దాంట్లో మరి ఫుల్గా పాల లోడ్ ఉంది కాబట్టి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ మీ వాహనదారులుగా మరి ప్రయాణాలు మరి మంచిగా కొనసాగించాలి, క్షేమంగా ఉండాలని. వర్షాకాలంలో మరి చాలా జాగ్రత్తగా మరి ప్రయాణాలు చేయాలి కాబట్టి సురక్షితంగా ప్రయాణాలు చేస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. మీ విశ్వ నరుడు శ్రీనివాస్ ఉంటా మరి, ధన్యవాదాలు.